బాగుందండి. వైలెట్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్, చాలా లైట్ వెయిట్ అండి. ఇలా ఉంటుంది ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు మన వీడియోలో అన్ని కూడా మనకి ఫెస్టివల్ సేల్ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ లో అయింది. ఇవి L to double X L size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ విధంగా ఉంటుందండి, చాలా లైట్. ఈ రోజు మనం వచ్చేసాము సిఆర్ శారీ కలెక్షన్స్ కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. Thank you so much మీ అందరికీ కూడా. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి సందర్భంగా మంచి లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది, అవి చూసేద్దాం. ఈ శారీస్ అండి మనకి చెక్స్ ప్యాటర్న్ లో వస్తున్నాయి, చక్కగా వైట్ మీద. ఇప్పుడు న్యూ ఇయర్ కి ఇవి బాగా మనకి సెట్ అవుతాయి అన్నమాట. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. టోటల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ లోటస్ డిజైన్ అయితే వచ్చింది మనకి. ఇది పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. చెక్స్ వస్తాయి బ్లౌజ్ కూడా, ఇలా ఉంటుంది. సో వీటిల్లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఒక శారీ అయితే చూద్దాం అసలు ఎలా ఉంటుంది లుక్ అనేది, ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది శారీ. కంచి బోర్డర్ తో వచ్చింది అనమాట మనకి, చాలా లైట్ వెయిట్ అండి. ఇలా ఉంటుంది శారీ అయితే. అండ్ పళ్ళు చూసారు కదా, విత్ టజల్స్ వస్తాయి, చాలా బాగుంది. లైట్ వెయిట్, రీజనబుల్ కాస్ట్ కూడా, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దీనిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. బ్లూ కలర్, బ్లూ కలర్ కూడా బాగుంది. అండ్ ఇదండి, ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. వెంటనే కొరియర్ అయితే తెప్పించేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ అయితే బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. Only six fifty free shipping అయితే ఇస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి డోలా శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మనకి చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. డోలా లైట్ వెయిట్ వస్తుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది. శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చూడండి, చక్కగా మంచి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు చూద్దాం. పళ్ళు బ్లౌజ్ కూడా వస్తాయండి శారీకి. ఇది వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. స్మాల్ డిజైన్ వచ్చింది కదా, ఇది బ్లౌజ్ అన్నమాట. సో టోటల్ చాలా చాలా లైట్ వెయిట్ అండి అసలు. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. కలర్స్ కూడా చెప్పాను కదా, ఈ కలర్ అయితే బాగుంది మనకి. ఈ విధంగా ఉంటుంది లుక్ వచ్చేసరికి. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి, ఫోర్ సిక్స్టీ రూపీస్. ఈ వీడియోలో మనకి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ లో అయితే ఇస్తున్నారండి. నియర్ బై ఉంటే చక్కగా విజిట్ చేయండి, చూసి తీసుకోండి. లేదు అంటే కొరియర్ అయినా ఉంది కదా, మనకి ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసి వీటిలో colours only four sixty rupees అండి, నాలుగు వందల అరవై రూపాయలు మాత్రమే. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసేయండి. ఫ్రీ షిప్పింగ్ లో కొరియర్ అయితే తెప్పించేసుకోండి. ఇవన్నీ colours, only four sixty rupees. Next saris వచ్చేసి దుపియానా సిల్క్ శారీస్ అండి. ఇలా ఉంటుంది. కలర్స్ చూడండి, అసలు మనకి చాలా రేర్ కలర్స్ అన్నమాట. ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ అనేది రేర్ గా ఉంటుంటాయి. దుపియానా సిల్క్ శారీస్. ఇది పళ్ళు పళ్ళు వచ్చి మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చి ఇది స్మాల్ డిజైన్. మనకి బోర్డర్ లో కూడా సీక్వెన్స్ లైన్స్ వస్తాయి చూడండి, ఇలా ఉంటుంది. టోటల్ శారీ అంతా కూడా ఇది blue and sky blue colour combination. Colour combination అనేది ఇలా, అంటే ఈ రెండు కలర్స్ కాంబినేషన్ అనేది రేర్ అని చెప్పొచ్చు. ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. మనకి డైలీ వేర్ కి బాగుంటాయి, అలాగే ఏంటంటే చిన్న చిన్న పార్టీస్ కి కూడా బాగానే ఉంటాయి. ఇలా ఉంటుంది లుక్ అయితే. Four eighty rupees free shipping లో ఇస్తున్నారు. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చూద్దాం. వచ్చేసి pink and mustard yellow, next ఇలా నెమలి పింఛం షేడ్ కి ఇవి కలర్స్ అన్ని డిఫరెంట్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. మీకు ఏది నచ్చినా ఫ్రీ షిప్పింగ్ లో తెప్పించేసుకోవచ్చు. Four eighty rupees only. Next వచ్చేసి వైట్ శారీస్ అండి. వైట్ మీద మనకి డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది, డిజిటల్ ప్రింట్ తో. కిందంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఇది న్యూ మోడల్ అని చెప్పొచ్చు, కొత్తగా వస్తున్నాయి. సో కిందంతా కూడా మనకి వైట్ మీద వైట్ సెల్ఫ్ తోనే థ్రెడ్ వీవింగ్, థ్రెడ్ డిజైన్ అయితే వచ్చింది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే బ్లౌజ్ చూద్దాం. ఇది బ్లౌజ్ స్మాల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. వీటిలో ఇది ఒకసారి లుక్ కూడా చూద్దాం అసలు ఎట్లా ఉంటుంది ఏంటో. చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ డిజైన్ కూడా కొత్తగా ఉంది. ఇలా వస్తుంది డిజైన్ అయితే ఇలా ఉంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వచ్చింది కాబట్టి మంచి లుక్ లో ఉన్నాయి. అలాగే కాస్ట్ కూడా చెప్తాను. వీటిలో కలర్స్ చూద్దాం. వీటిలో ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. కాస్ట్ వచ్చేసి only six eighty rupees. Next వచ్చేసి వైట్ శారీ కలెక్షన్ అండి. ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ కి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఇవి. సో వీటిలో light weight sixty gram georgette అంటారు కదా, అసలు మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ కూడా వచ్చింది. ఇలా ఉంటుందండి శారీ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీతో వచ్చింది. అండ్ మనం చూసింది పళ్ళు, శారీలో వచ్చేసి అంతా బ్యాక్ సైడ్ తిప్పుదాం ఆగండి, ఇట్లా అన్నమాట. శారీ అంతా ఇక్కడ వరకు స్టోన్స్ అయితే వస్తాయి. అండ్ థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉందండి. ఇలా ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది శారీ మొత్తం. పళ్ళులో వచ్చేసి హెవీగా వస్తుంది అనమాట డిజైన్ వచ్చి ఇట్లా ఉంటుంది పళ్ళులో. సో ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తున్నాయి. వీటిలో ఇవి కలర్స్, మనకి డిజైన్ అయితే చేంజ్ అవుతుంది, కొంచెం డిజైన్ కొంచెం చేంజ్ అవుతుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. Only seven fifty rupees. Next collection చూద్దామండి. ఇవి కూడా మనకి మంచి లైట్ వెయిట్ లో అలాగే జరీ వీవింగ్ తో టూ సైడ్స్ బోర్డర్ తో అయితే వస్తున్నాయి శారీస్. ఇలా ఉంటుంది అనమాట మనకి పళ్ళు ఇది.
అండ్ బ్లౌజ్ వచ్చి ఇదండి. మీకు మధ్య మధ్యలో బుటీస్ కూడా ఉన్నాయి, గోల్డ్ కలర్ వీవింగ్ తో వస్తాయి అన్నమాట బుటీస్, రెడ్ వీవింగ్ తో. అండ్ పళ్ళు చూసాం కదా, శారీ టోటల్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. ఇది శారీ అన్నమాట. ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి. అండ్ కలర్ కూడా బాగుంది. ఒకటైతే ఓపెన్ చేశాను కదా, చూద్దాం ఎలా ఉంటుంది అనేది. టోటల్ గా మనకి టూ సైడ్స్ కూడా ఇలా టూ బార్డర్స్ అయితే వస్తాయండి. అంటే ఇది మామూలుగా ప్రింటెడ్ బార్డర్ వస్తుంది, ప్రింట్ కాదు ఇది శారీ వీవింగ్ లోనే వచ్చేస్తుంది. అండ్ జరీ బార్డర్, కంచి బార్డర్ అయితే ఇంకొకటి వస్తుంది. ఇలా టూ సైడ్స్ కూడా మనకి బార్డర్ అయితే ఉంటుంది. పళ్ళు చూసారు కదా, లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి కాస్ట్ చెప్తాను. వీటిలో కలర్స్ కూడా చూద్దాము. కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కాస్ట్ వచ్చేసి only eight thirty rupees. Next వచ్చేసి శారీస్ అన్ని కూడా బాందిని డిజైన్ లో వచ్చిందండి. అసలు బాందిని డిజైన్ ఎప్పుడు కూడా మంచి ట్రెండింగ్ లోనే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి చెక్స్ డిజైన్ అన్నమాట, ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది, ఇలాగా చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే. ఇది శారీ టోటల్ లుక్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ రోజు మన వీడియోలో అన్ని కూడా మనకి ఫెస్టివల్ సేల్ సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ లో అయితే వస్తున్నాయి. చక్కగా మీరు ఇంట్లోనే ఉండి ఫ్రీ షిప్పింగ్ లో కొరియర్ అయినా తెప్పించేసుకోవచ్చు. లుక్ అయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ అండ్ ఇలా ఉంటుంది పళ్ళు. సో చూసారు కదా లుక్ అంతా, అంటే మల్టీ కలర్ వచ్చింది శారీ అయితే. వీటిలోనే మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫైవ్ ఎయిటీ రూపీస్ లోనే వచ్చేస్తుంది. ఇవి కలర్స్ అండి. మీకు ఏ కలర్ కావాలన్నా చక్కగా తెప్పించేసుకోవచ్చు. నేను ఎక్కువ బ్లూ తీస్తున్నా ఎందుకంటే నా బ్లౌజ్ కి మ్యాచ్ అవుతుంది అని. సో మీకు ఇంకా ఏ కలర్ అయినా కూడా బాగుంటుంది. Only five eighty free shipping. Next వచ్చేసి జూట్ ఖాదీ శారీస్ అండి. ఇవి టెంపుల్ డిజైన్ తో వస్తాయి. టెంపుల్ డిజైన్ ఏంటంటే కొంతమందికి చాలా చాలా ఇష్టం. సో ఎక్కువ టెంపుల్ డిజైన్స్ కావాలనుకుంటూ ఉంటారు. ఇవండి ఇలా ఉంటాయి, జూట్ ఖాదీ వస్తాయి. సో టెంపుల్ డిజైన్ తో ఇలా మల్టీ కలర్ లో అయితే టెంపుల్ డిజైన్ వస్తుంది. అండ్ కడి బోర్డర్ కూడా వస్తుంది శారీకి. పళ్ళు వచ్చి మనకి ఇదండి, పళ్ళులో కూడా టెంపుల్ డిజైన్. అండ్ మనకి బ్లౌజ్ అయితే చిన్న బూటీ డిజైన్ తో వస్తుంది, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందల రూపాయలు మాత్రమే. అండ్ ఒకటైతే చూద్దాం ఎలా ఉంటుంది, లుక్ తెలుస్తుంది మనకి, ఎందుకంటే ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవి. టెంపుల్ డిజైన్ అనేసరికి ఇట్లా ఉంటుందండి డిజైన్. సో మనకి కలర్ కూడా చాలా బాగుంది మస్టర్డ్ ఎల్లో. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్, అలాగే ఫ్రీ షిప్పింగ్, షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. వీటిలో కలర్స్ అన్నమాట. పింక్ చూడండి చాలా బాగుంటుంది పింక్ అయితే. And most beautiful colour black కూడా ఉందండి, నేను చూడలేదు ఏది.
వీవింగ్ అనేది ఇలా వస్తుంది. ఓకే, వీవింగే ఇలా వస్తుందండి. సో ఇలా ఉంటుంది అనమాట శారీ. నేను బ్లాక్ చూస్తే బ్లాకే ఓపెన్ చేసేదాన్ని. సో ఇప్పుడు ఏంటి ఏమైంది, మళ్ళీ ఓపెన్ చేద్దాం ఇంకొక శారీ. బ్లాక్ చాలా బాగుందండి అసలు ఇలా. ఓకే, ఈ శారీస్ ఏంటంటే వీవింగే ఇలా ఉంటుందండి. దీని గురించి తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇవన్నీ బ్లాక్, ఇది ఒకసారి వేసుకుందాము. బ్లౌజ్ వచ్చేసి చూపించాను కదా, ఇది బ్లౌజ్. ఒకసారి శారీ చూద్దాం లుక్ ఎలా ఉంటుందో. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ అయితే. డిజైన్ బాగుంది, టెంపుల్ డిజైన్ ఉంటుంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ అండి అసలు. నెక్స్ట్ వచ్చేసి కుప్పడం శారీస్ అండి. ఇవి కుప్పడం వస్తాయి. ఇది పళ్ళు, మంచి లుక్ అయితే ఉందండి. మొత్తం చెక్స్ ప్యాటర్న్ ఇట్లా ఉంటుంది శారీ అయితే. బాగుందండి. వైలెట్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ లో టెంపుల్ డిజైన్ తో వచ్చింది. అండ్ కడి బార్డర్ అయితే వస్తుంది ఒక సైడ్. సో శారీ చూసారు కదా, టోటల్ లుక్ ఇలా ఉంటుంది. మీకు అర్థమవుతుంది అసలు లుక్ ఎలా ఉందనేది. ఇది బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. వీటిలో టూ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ కూడా చూద్దాము. ఇవి కలర్స్ అండి. గాజు అనే షేడ్ వస్తుంది ఇదైతే. అండ్ నెక్స్ట్ ఇంకోటి మస్టర్డ్ ఎల్లోకి వైలెట్ కలర్ కాంబినేషన్. మూడు దేనికదే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి దుపియానా సిల్క్ శారీస్ అండి. ఇవి ఫ్లవర్ డిజైన్ తో వస్తున్నాయి అండ్ విత్ కచ్చి బార్డర్. ఇది ఇటు సైడ్ అన్నమాట. కింద సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. పళ్ళులో మనకి ఇలా డిజైన్ అయితే కొంచెం చేంజ్ అయింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది blouse. So sari total look ఒకసారి చూద్దాం. ఇలా ఉంటుందండి శారీ అయితే. వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇది ఫ్లవర్ డిజైన్ చేంజ్ అయింది కొంచెం. దీనిలోనే ఇది ఒక డిజైన్, దీనిలోనే pink and sky blue colour ఒకటి వచ్చింది. అండ్ బిగ్ బార్డర్ వస్తుందండి, స్మాల్ కాదు, బిగ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ రెడ్ కలర్ కి ఇది ఒక డిఫరెంట్ అండి, కనకాంబరం షేడ్ లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. కాస్ట్ వచ్చేసి సిక్స్ ట్వంటీ రూపీస్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ లోనే టెంపుల్ డిజైన్ తో బార్డర్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుంది. ఇవి మనకి కొత్తగా వస్తున్నాయి అన్నమాట, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. అండ్ మనకి ఇలా ఉంటుంది శారీ అయితే. ఒకటి ఓపెన్ చేద్దాము. ఇది పళ్ళు, పళ్ళులో మ్యాంగో డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి ఇలాగా సాఫ్ట్ మెటీరియల్ చూసారా, బార్డర్ వస్తుంది అనమాట ప్లెయిన్ వచ్చేసి. శారీ టోటల్ లుక్ మనకి ఇలా ఉంటుందండి. ఫెస్టివల్ సీజన్ కదా, చక్కగా గ్రీన్ అయితే ఓపెన్ చేశాను, ట్రెడిషనల్ గా ఉంటుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, ఒకసారి చూద్దాం. ఇలా ఉంటుందండి లుక్. మంచి లుక్ అయితే వస్తాయండి శారీస్ అయితే. ఇవి కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇట్లా ఉంటుంది పళ్ళు. దీనిలో అవైలబుల్ గా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. అండ్ వీటిలో ఇదొక కలర్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మెరూన్ అండ్ గ్రీన్ కలర్. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only fourteen hundred free shipping. ఇవి వచ్చేసి లెనిన్ జూట్ శారీస్ అండి. మనకి ఫస్ట్ మనం చూసేది జంగిల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, శారీ వచ్చి ఈ కలర్ ఉంటుంది. గ్రే కలర్ కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో అయితే ఉంది. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి, ఇట్లా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాము. ఇవి వచ్చేసి మనకి కలర్స్ ఇవి. అండ్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ అండి, ఇట్లా వస్తాయి డిజైన్స్. ఇది కూడా బాగుంది కలర్, ఈ కలర్ వస్తుంది. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. గ్రే కలర్ కి ఇది ఆనియన్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఇట్లా ఉంటుందండి శారీ. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉన్నాయి. ఓన్లీ సిక్స్ థర్టీ రూపీస్ అండి. చాలా క్లాసీ లుక్ అయితే ఉంటాయి. ఒకటి పళ్ళు వేద్దాం. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇది కూడా మంచి గ్రే కలరు అండ్ మనకి ఏంటంటే డీసెంట్ లుక్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఫోల్డింగ్ కూడా ఈజీగానే పడుతుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ లో ఉంటుంది. ఇది కాస్ట్ వచ్చేసి మనకి six thirty rupees only, free shipping. Temple design వస్తుందండి బార్డర్ కూడా. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇది శారీ కలర్ అండ్ ఇది పళ్ళు. నెక్స్ట్ పింక్ అండ్ పెసర గ్రీన్ అండి, అసలు చాలా బాగుంది ఇది కూడా. ఇది శారీ కలర్, ఇది పళ్ళు. Only six thirty free shipping. Next ఇప్పుడు ఏంటంటే పెట్టుబడులకి ఏమన్నా పెద్దవాళ్ళకి కానీ లేకపోతే పెట్టుకుంటారు కదా పెట్టుబడులకి అలా కావాలన్నా వీళ్ళ దగ్గర శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి మిక్స్డ్ కాటన్ వస్తుంది, మిక్స్డ్ కాటన్ శారీస్. ఇవి కలర్స్ అన్నమాట. వీటిలో థౌజండ్ కి త్రీ శారీస్ అండి. నేను ఇలా వేస్తున్నాను. థౌజండ్ కి త్రీ శారీస్. సింగిల్ కావాలంటే త్రీ సిక్స్టీ రూపీస్ పడుతుంది. వీటిలో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మిక్స్డ్ కాటనే, ప్యూర్ కాటన్ అయితే కాదు, మిక్స్డ్ కాటన్ వస్తుంది. ఇలా వస్తాయండి శారీస్.
ఇది బాందిని డిజైన్. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిలో. థౌజండ్ తీసుకుంటే, అంటే త్రీ తీసుకుంటే థౌజండ్ ఇస్తారు. సింగిల్ అయితే త్రీ సిక్స్టీ రూపీస్ ఇలా వస్తాయి. వీటిలో డిజైన్స్ అన్నమాట. ప్రతిదీ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ డిజైన్స్. ఇది వచ్చేసి బెనారస్ కతాన్ పట్టు fancy వస్తుందండి. ఇది పళ్ళు, ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఇది పళ్ళు వస్తుంది అండ్ బోర్డర్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా బోర్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇదంతా సిల్వర్ వివింగ్ లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. Fourteen fifty rupees with free shipping లో అయితే వస్తుందండి. సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. ఇది కూడా ఒకసారి చూపిస్తా. కలర్ బాగుంది అండ్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా కలర్ అయితే, ఇట్లా వస్తుంది మనకి. Fourteen fifty only. Next వచ్చేసి ఇవి పెద్దవాళ్ళకి కూడా ఇప్పుడు శారీస్ సంక్రాంతికి పెట్టుకుంటారు కదా, సో వీటిలో డిజైన్స్ అండి. ఇవన్నీ కంచి బార్డర్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సెవెన్ థర్టీ రూపీస్ అండి, ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇవన్నీ కూడా కలర్స్, వీటిలో ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ డోలా శారీస్ చెక్స్ ప్యాటర్న్ చూస్తున్నామండి. ఇది కూడా gap border with sequence lines తో వస్తుంది. ఇలా ఉంటుందండి శారీ టోటల్ లుక్ ఇలా ఉంటుంది అండ్ గ్యాప్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న బుటీస్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి మనకి గ్రీన్, వైలెట్ అండ్ ఇది wine shade, navy blue. Cost వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. దానిలోనే ఇంకొక ప్యాటర్న్ అయితే చూస్తున్నాము. దానిలోనే ఇది జిగ్జాగ్ డిజైన్ వస్తుంది అండ్ టూ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్ తో విత్ కంచి బోర్డర్ తో అయితే వస్తాయి. ఇలా ఉంటుందండి శారీ, ఇట్లా వస్తాయి శారీస్. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చి ఇది ఇలా వస్తుంది. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. వీటిలో ఇవి కలర్స్, వీటిలో ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Only four fifty with free shipping. Okay, next మనము త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇలా ఉంటుంది త్రీ పీస్ సెట్ అయితే. ఇది దుపట్టా వస్తుంది. ఇవి L to double X L size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి, విత్ సీక్వెన్స్ తో వస్తుంది. అక్కడక్కడ మీకు షైన్ కనిపిస్తుంది చూసారా, సీక్వెన్స్ తో వస్తుంది. ఇది బోటం వస్తుంది అనమాట.
L X L double X L, M L X L double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇది కూడా సేమ్ సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇది దుపట్టా అండ్ ఇదైతే లాంగ్ ఫ్రాక్ వస్తుంది, లోపల విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది కూడా same cost only eight fifty rupees. ఇది బోటమ్ అండి. M L X L double X L sizes అయితే available, eight fifty rupees. So ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ వస్తుందండి. ఇదంతా కూడా సీక్వెన్స్ తో వర్క్ వస్తుంది. అలాగే మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, విత్ మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుంది మిర్రర్ వర్క్ తో. ఇది వచ్చేసి సెవెన్ నైన్టీ రూపీస్ అండి. ఇప్పుడు మనం చూపించేది ఈ వీడియోలో ఏదైనా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి. ఇది సెవెన్ నైన్టీ రూపీస్.